Hi AP NEET students and parents, మనకి కాలేజీలో రిపోర్ట్ చేయాల్సినప్పుడు మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఈ వీడియోలో చూపిస్తున్నాను నేను. కొంతమంది మన సబ్స్క్రైబర్లు కానీ అడుగుతున్నారు, సార్ కాలేజీలో రిపోర్ట్ చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్లు ఏంది, మేము ఏం పేమెంట్ చేయాలి, ఏ విధంగా పేమెంట్ చేయాలని అడుగుతున్నారు. వాళ్ళకి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ వీడియో చేయటం జరుగుతుంది. మన ఛానల్ని అయితే Andhra NEET students, Andhra Pradesh students సంబంధించిన NEET స్టూడెంట్స్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా రిపోర్టింగ్ ప్రొసీజరు ఏం చెప్తున్నారు వీళ్ళు? Report candidates allocated MBBS to MCC మరి CAT ASRAM guidelines. Upon reporting the bring all original certificates, documents, either demand draft or make an online transfer tuition fee. Online ద్వారా కానీ డిమాండ్ డ్రాఫ్ట్ కానీ తీసుకురండి. నో ఎస్రాము. ఇది నేను ఒక అల్లూరి సీతారామరాజు కాలేజ్ ఏలూరులో ఉంది, దాని యొక్క ఎగ్జాంపుల్ అయితే ఇచ్చారు. ప్రతి కాలేజీకి ఈ విధంగానే మరి 99% ఈ విధంగానే ఉండటం జరుగుతుంది రిపోర్టింగ్ ప్రొసీజరు. మరి అయితే scanned admission process and avoid delay admission. మన డాక్యుమెంట్స్ అన్నీ ఉండాలి, స్కాన్ చేసుకుని పెట్టుకోండి. List of documents in the Ashram, original documents కూడా ఉండాలి. మరి అదేవిధంగా ఒక 5 సెట్స్ ఆఫ్ జిరాక్స్ కాపీస్ కూడా మీరు తీసుకోండి. వాళ్ళు ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకోవాలో ఒకసారి చూద్దాం. మీరు ఏం డాక్యుమెంట్స్ క్యారీ చేయాలో ఒకసారి చూద్దాం. అలాట్మెంట్ ఆర్డర్, మీరు అలాట్మెంట్ ఆర్డర్ తీసుకోండి, issued by YSR health university allotment order. మరి NEET అడ్మిట్ కార్డు తీసుకోండి, స్కోర్ కార్డు తీసుకోండి, 1 2 2 3. మరి అదేవిధంగా printout of online application of తీసుకోండి. తర్వాత print of provisional verification of form YSR. మరి ఎస్ఎస్సి సర్టిఫికేట్ అయితే తీసుకోండి, డేట్ ఆఫ్ బర్త్. తర్వాత మెమోరాండమ్ ఆఫ్ మార్క్స్, తర్వాత మెమోరాండమ్ ఆఫ్ ప్లస్ ఐపీఈ మార్క్స్కి సంబంధించిన ఈ యొక్క సర్టిఫికేట్ అయితే తీసుకుని అన్ని ఒరిజినల్స్ అయితే కావాలి. మరి మైగ్రేషన్ తీసుకోండి, స్టడీ సర్టిఫికెట్ మరి 6th class నుంచి ఇంటర్మీడియట్ ఎవరైతే వాళ్ళు లోకల్స్ వాళ్ళు తీసుకోవాలి. ఇంటర్మీడియట్ టీసీ అయితే కంపల్సరీ కావాలి. పేరెంట్ ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోండి, పర్మనెంట్ క్యాష్ సర్టిఫికేట్ తీసుకోండి, ముస్లిం మైనారిటీ సర్టిఫికేట్ వాళ్ళకి అప్లికబుల్. ఇవన్నీ అప్లికబుల్ అనమాట, ఇది అందరికీ కాదు. అదేవిధంగా స్టూడెంట్ పేరెంట్ ఆధార్ జిరాక్స్ తీసుకోండి, పేరెంట్స్ కావాలి, యాజ్ వెల్ యాజ్ స్టూడెంట్స్ అయితే కంపల్సరీ కావాలి. మరి స్టూడెంట్స్ పేరెంట్స్ పాన్ కార్డు కావాలి. మరి పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ ఒక 10 అయితే తీసుకోండి. మరి tuition fee affidavit on non judicial stamp 100 rupees tuition fee affidavit అయితే వాళ్ళకి సబ్మిట్ చేయాలి. మేము ప్రతి సంవత్సరము ట్యూషన్ ఫీజు కంపల్సరీగా కడతాము. మరి 20,000 కానీ, 60,000 కానీ, 3 lakhs కానీ, 10 lakhs కానీ మీరు ఏ ఫీజెస్ ఉంటారో వాళ్ళు ట్యూషన్ ఫీజు అయితే కడతారు. ఎన్ఆర్ఐ క్యాండిడేట్స్ మరి క్యాట్సీ కూడా అఫిడవిట్ అయితే కావాలి, క్యాట్సీ అఫిడవిట్ కావాలి. For sliding candidates consulate certificate from previous college original. కొత్త కాలేజీలో ఫేజ్ 1లో ఒక కాలేజ్ వచ్చి ఫేజ్ 2లో ఒక కాలేజ్ వచ్చినప్పుడు ఆ స్లైడింగ్ సంబంధించిన ప్రీవియస్ Original fees receipt issued by previous college కావాలి. ఈ విధమైన డేటా, ఇవి డాక్యుమెంట్స్, మ్యాండేటరీ డాక్యుమెంట్స్ ఈ విధంగా కావాలి. అదేవిధంగా మరి xerox copies listed include duly signed by the, మరి ఈ విధంగా కావాలి మనకి. మరి remaining original certificate in the custodian certificate, ప్రతి ఒరిజినల్ సర్టిఫికేట్ కావాలి కంపల్సరీగా. ఈ అబవ్ ఉన్న ఒరిజినల్ సర్టిఫికేట్ కావాలి. ఒక 5 సెట్ ఆఫ్ జిరాక్స్ కాపీస్ అయితే తీసుకోండి. 2 సెట్లు వాళ్ళకి ఇచ్చిన 3 సెట్లు మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. The above certificate should be scanned more than one, not more than 1 MB, kept ready for uploading in website when required. మరి అదేవిధంగా అల్లూరి సీతారామ ద్వారా ఫీజు పేమెంట్ చేయాలి. ఈ బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసుకోండి. ఇది వాళ్ళు సపోజ్ ఏ కాలేజ్ ఉంటే ఆ అకౌంట్ యాడ్ చేసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. సార్ మీరు చెప్పారు కదా నేను ఏదైనా ఒకటే అకౌంట్ యాడ్ చేసుకుంటానంటే కుదరదు. This is only for Alluri Sitaram కాలేజీకి మాత్రమే. మీ యొక్క కాలేజ్ సపోజు వేరే మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మచిలీపట్నము, అదేవిధంగా మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ స్విమ్స్, ఇలా డిఫరెంట్ కాలేజెస్ ఉంటాయి. నంద్యాల మెడికల్ కాలేజీ, అలా ప్రైవేట్ మెడికల్, వాళ్ళ ఫీజు డీటెయిల్స్ మాత్రం యాడ్ చేయండి. దీన్ని మాత్రం అవాయిడ్ చేయండి. ఇది మాత్రం this is apply. ఇది మీ అబౌట్ డేటా మాత్రం ప్రతి ఒక్కరికి అవైలబుల్ ఉంటుంది. ఇది కామన్ డేటా, ఇది అందరికీ కామన్ ఫర్ ఆల్ అనమాట. ఈ డేటా కామన్ ఫర్ ఆల్. ఇది ఈ విధంగా మనకి డేటా జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్ కోసం చూపిస్తున్నాను. మరి క్యాట్ బి సీట్స్ ఆల్రెడీ ఉంటాయి కదా, ఇవి cat B seats, cat C 39 lakhs, 1 lakh admission fee 12, మరి 25,000 అడ్మిషన్ ఫీజు ఆల్రెడీ చెప్పారు కదా మీకు. ఆ విధంగా మరి జస్ట్ ఫర్ ఐడియా కోసం నేను చెప్తున్నాను. ఇది ఓన్లీ ఫర్ ఇది this is మన రిపోర్టింగ్ చేయటానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో చెప్పడం జరిగింది. మరి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all. Thanks.